అయోధ్య రామ, అయోధ్య రామ, జయ రామ, జయ రామ, జయ దుర్గాదేవి, అమ్మ గంగమ్మ.
శరణు శరణు వాయమ్మ రాణి, శంభావి రాణి, శంభావి రాణి, కళ్ళజోడు వాగన్న తల్లి గంగారావమ్మ, దేవి మాయమ్మ.
లాలి లాలమ్మ లాలి, లాలమ్మ లాలి, లాలమ్మ లాలి, లాలి ముద్దుల పాడవాడు రాజు చెల్లెలా, గొల్లవారి బాల.
మాయమ్మ రాణి, శంభావి రాణి, శంభావి రాణి, కళ్ళజోడు మా కన్నా తల్లి గంగారావమ్మ, దేవి.
అరే శ్రీశైల శిఖరమందు సిరిమల్లె ఊసే, సిరిమల్లె ఊసే, చిన్నవారు మల్లయ్య నేడు పూజ చేయంగా, సేవ చేయంగా.
కన్నా తల్లి గంగారావమ్మ, దేవి మాయమ్మ.
అమ్మ కాశీకి పాడు మాట మండేడి మంట, మండేడి మంట, పెద్దరాజు పెద్దమ్మ దేవి అగ్నిగుండాలే, హోమగుండాలు. గంగా. గంగన సే తెల్లారోజు పొద్దు మీకు తాగేది గంగా, తలపోస్తునే గంగమ్మ. కుండలోసిన కోళ్ళ పోసే గంగా. కమ్మల కులానికి సామ్రాటి సత్యవీర గంగ. గంగ లేకపోయినా గడి ఆగలేము. నీరు లేకపోయినా నిమిషం ఉండలేమే. సమస్త చరాచర ప్రాణి కొడికి నీరే ప్రాణాధారం. గంగన్న శ్రీ గతపై చదువు ఎందు గాని, శాస్త్రం ఎందు గాని, ఒగ్గువారి కథ ఎందు గాని, భజన భాగవతం అందు గాని, ఏ పూజ అందు గాని, ఏ సేవ అందు గాని, గణపతి దాకా ఏ పూజ ఎవరే? గణపతి మర్యాద మళ్ళీ ఉన్న దైవమా. నమో శ్రీ వినాయక, నవసిద్ధ కుమారక, నమో శ్రీ వినాయక. నవసిద్ధ కుమారక, నమో శ్రీ వినాయక. స్వామి బ్రాహ్మణులు నిన్ను గల్వ బ్రహ్మచారి అందురే నమో శ్రీ వినాయక.
నమో శ్రీ వినాయక.
స్వామి కోమట్లు నిన్ను గలవ కోటి లాభమందురే నమో శ్రీ వినాయక.
శివ కుమారక నమో శ్రీ వినాయక.
స్వామి ఏడాదికొక్కసారి చవితి పండుగ చేతుమే నమో శ్రీ వినాయక.
శివ కుమారక నమో శ్రీ వినాయక.
నవసిద్ధ కుమారక నమో శ్రీ వినాయక.
శివ కుమారక నమో శ్రీ వినాయక.
గణనాథ గణనాథ నీకు మొక్కినమయ్యా. తుండము గల్లవాడు, తులగ భూషణము గల్లవాడు, న్యాయము గల్లవాడు, మంచి నాట్యము గల్లవాడు. కూసే విగ్గన్న కుందేలు రూపము, లేసే విగ్గన్న లేడి రూపము, పడుకున్న విగ్గన్న పాముల పరివడి. పార్వతి వరకుమార 10,000 చినార్తి. గణపతి తెలిసి గదమై వినము. దేవతల మధ్య మట్లున్న దైవమా. హర హర మహాదేవ ఏలక మహారాజా.
హర హర మహాదేవ ఏలక మహారాజా.
ఏలక మహారాజా ఏకురు దైవమా.
ఏలక మహారాజా ఏకురు దైవమా.
అరే ఉరుములు ఉరిమీన ఉరిమిన చందమా.
ఉరుములు ఉరిమీన ఉరిమిన చందమా.
అరే పళ్ళు దరిమీన తరిమిన చందమా.
పళ్ళు దరిమీన తరిమిన చందమా.
మాపడి మల్లయ్య మమ్మె గురుస్వామి.
మాపడి మల్లన్న మమ్మెలు గురుస్వామి.
నీ కథలకి అల్లాయి కల్లెల రావయ్యా.
కథలకి అల్లాయి కడియల రావయ్యా.
నీ పూలకి అల్లాయి పువ్వుల మెలుకోవా.
పూలకి అల్లాయి పువ్వుల మెలుకోవా.
నీ పూజలు ఇయ్యంగా పువ్వులు రాలంగా.
పూజలు ఇయ్యంగా పువ్వులు రాలంగా.
నీ కవులు ఇయ్యంగా చెమటలు గురవంగా.
కవులు ఇయ్యంగా చెమటలు గురవంగా.
జిల్లా వరంగల్ గుల్లే శంభుడా.
జిల్లా వరంగల్ గుల్లే శంభుడా.
ఆ గుల్లే శంభుడా కొమురవెల్లి మల్లన్న.
గుల్లే శంభుడా కొమురవెల్లి మల్లన్న.
స్వామి కట్టెని కథ చేసని పూజ.
కట్టెని కథ చేసని పూజ.
స్వామి ఎల్లకాలము పూజలు మరవాము.
ఎల్లకాలము నీ పూజలు మరువాము.
మరణకాలము నాడు మర్తము నీ పూజ.
మరణకాలము నాడు మర్తము నీ పూజ.
స్వామి మరణకాలము నాడు మర్తము నీ సేవ.
మరణకాలము నాడు మర్తము నీ సేవ.
ఆ దండము దండామి ఆకాదండమా.
దండము దండామి ఆకాదండమా.
కొమురవెల్లి మల్లన్న 10,000 దండమా.
కొమురవెల్లి మల్లన్న 10,000 దండమా.
ఊకుల పోషమ్మ 10,000 దండమా.
ఊకుల పోషమ్మ 10,000 దండమా.
అరే నాలికలమ్మ నవకిల దానవా.
నాలికలమ్మ నవకిల దానవా.
అరే డొక్కాలమ్మ నాలమైసమ్మ. మావిల మైసమ్మ లోలకులెల్లమ్మ.
మావిల మైసమ్మ లోలకులెల్లమ్మ.
లోలకులెల్లమ్మ లోకమాతావా.
లోలకులెల్లమ్మ లోకమాతావా.
హరే హరే లోకమాతావా కళ్యాణమాతావా. స్వామి నీడకున్న ఓరి మల్లయ్య.
నీడకున్న గట్ట.
నీడకున్న నేను మల్లయ్య.
నేను ఉన్నా ఓ నేను మల్లయ్య.
నీ కళ్ళగియాలాయి కళ్ళ రామయ్య.
కళ్ళగియాలాయే కరియల రావయ్య.
నీ ముజలగియాలాయి పువ్వులు మెలుకోవా.
పువ్వుల మెలుకోవా.
దండము దండమే ఆకాదండమా.
దండము దండమే ఆకాదండమా.
అరే ఈగల వేడి పిల్లలు అయ్యారా.
వేడి పిల్లలు అయ్యారా.
ఆ మొగిలి తాళాలకి 10,000 దండమా.
మొగిలి తాళాలకి 10,000 దండమా.
ఆ పాదన గట్టిరా పందము గజ్జాలకు.
పాదన గట్టిరా పందము గజ్జాలకి.
పందము గజ్జాలకి 10,000 దండమా.
గజ్జాలకి 10,000 దండమా.
మరి దండము దండమే ఆకాదండమా.
దండము దండమే ఆకాదండమా.
ఆ చిన్నకు దండమా, పిల్లకు దండమా.
చిన్నకు దండమా, పిల్లకు దండమా.
హరే హర హర మహాదేవా, ఏక మహారాజా.
హర హర మహాదేవా, ఏలక మహారాజా.
ఆ శంభో శంకర శరణ మహాదేవా.
శంభో శంకర శరణ మహాదేవా.
దండమే కోదండ రామ. దైవమా. గంగన్న గద్దెపై పిలువు, గర్భంజంగా గద్దెపై నిలిపినము. దేవతల మరి మట్ల ఉన్న దైవమా. రామ రామ అంటే రారాదు పాపం. రామ రామ అంటే రారాదు భయమే. రామ రామ అంటే రారాదు కష్టం. ఏ రామ రామ ఏర్పాటు చెయ్యు. రారాగుడున్నది కర్మే డల్లు నోయి. శ్రీశైల పర్వతాల మల్లయ్య పదివేల దండమా. అంబా శంకరి రాణి హరి భవాని సతీ పింబౌశ్రీ నవపల్లవాంగి పూర్ణచంద్రముఖి సస్తవత విగ్రహ మామికటం దయత్రో గోమాసి రాజా రాజేశ్వరి. స్వామి రామ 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 రామ. ఆ రామ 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 రామ. దేవతల మందిరమైన రామ రామ. ఇక వెండి కొండ వేలేవారి రామ రామ.
కొండ ఏలేవాడు రామ రామ.
శివుడు అతి బోలో శంకరుడు జంగమయ్యా.
శంకరుడు జంగమయ్యా.
భారతమ్మ ఏలియేది రామ రామ.
పార్వతమ్మ ఏలియేది రామ రామ.
ఇక పాంచాలి గీరులైన రామ రామ.
పాంచాలి గీరులైన రామ రామ.
హరే బ్రహ్మదేవుడు ఏలియేది రామ రామ.
దేవుడు ఏలియేది రామ రామ.
హరే సత్యలోకమున్నదైన రామ రామ.
రామ రామ.
వాళ్ళు ముగ్గురొక్క మూర్తులమ్మ రామ రామ.
ముగ్గురొక్క మూర్తులైన రామ రామ.
వాళ్ళు మూలమైన దేవతలు రామ రామ.
మూలమైన దేవతలు రామ రామ.
ఇక ఎల్లమ్మ ఏలి ఏది రామ రామ.
ఎల్లమ్మ ఏలి ఏది రామ రామ.
అదే మచ్చమౌరం ఉండాలైన రామ రామ.
ఉండాలైన రామ రామ.
ఇక మల్లన్న ఏలి ఏది రామ రామ.
మల్లన్న ఏలి ఏది రామ రామ.
అరే మల్లన్న ఏలి ఏది రామ రామ.
రామ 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 రామ.
మైపంగా మైలారమైన రామ రామ.
మైపంగా మైలారమ్మ రామ రామ.
ఇక రామ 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 రామ.
రామ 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 రామ.
ఇక సారంగోడేలి ఏది రామ రామ.
సారంగోడేలి ఏది రామ రామ.
అదే చక్కని ఎములాడమ్మ రామ రామ.
రామ రామ.
అరే శ్రీరాముడేలి ఏది రామ రామ.
శ్రీరాముడేలి ఏది రామ రామ.
అరే అయోధ్య పట్టణము రామ రామ.
అయోధ్య పట్టణమే రామ రామ.
ఇక దేవతల మందిరమైన రామ రామ.
దేవతల పట్టణము రామ రామ.
అరే 60 కోట్ల వయ్యాలైన రామ రామ.
60 కోట్ల వయ్యాలైన రామ రామ.
30 కోట్ల మోనోలైన రామ రామ.
30 కోట్ల మునులైన రామ రామ.
వాళ్ళు దేవాన దేవతలు రామ రామ.
దేవాన దేవతలు రామ రామ.
ఇక దేవగణాదులైన రామ రామ.
దేవగణాదులైన రామ రామ.
దేవుడు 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 మల్లయ్య. భగవంతుడు మల్లన్న మల్లయ్య. దేవదేవుడు మల్లయ్య, దేవరాజు మల్లన్న.
దేవుడు మల్లయ్య, దేవరాజు మల్లయ్య.
పర్వతాల దేవుడురా, ప్రాణవంటి లింగా.
పర్వతాల దేవుడురా, ప్రాణవంటి
శ్రీశైలవాసుడు, శివనీల శంభుడు.
శ్రీశైలవాసుడు, శివనీలకంఠుడు.
గుండులోన పుట్టిన గుడిదైన లింగా.
గుండులోన పుట్టిన గుడిదైన లింగా.
స్వామి బండలోన పుట్టిన బాలమల్లేశుడు.
బండలోన పుట్టిన బాలమల్లేశుడు.
శ్రీశైలవాసుడు, శివనీలకంఠుడు.
శ్రీశైలవాసుడు, శివనీలకంఠుడు.
దేవుడు పుట్టు జిల్ల దేవుడురా, పూర్వాన యోగిరా.
దేవుడురా, పూర్వాన యోగిరా.
పల్లజల్ల దేవుడు పరమాత్మ లింగమా.
పల్లెల దేవుడు పరమాత్మ లింగ.
దైవమా. భగవంతునంగా దేవరాజు మల్లికార్జున స్వామి. శంకరంగా శంభుకు ఉత్పన్నమైన వాడు. తొలి శంభుకేమో తొలి వీర ఆశంకు మల్లికన స్వామి, ముక్కుమేషంకు సౌడమ్మ జన్మమెత్తింది. అడవి లోపలంగా గుండు లోపల ముగ్గురు జన్మమెత్తింది. అడవి లోపలంగా ఇద్దరు అన్నదమ్ములు ఆశలంగా సంహరించుకుంటా అమ్మవారు సౌడమ్మంగా నాకు దాపింది. అటువంటి రాక్షసుల రక్తంగా కింద పడకుండా అదనంగా యుద్ధం చేస్తా ఉన్నది. ఇద్దరంగా సంహరించుకుంటా ఎండుకొండ కైలాసమైన రామ రామ. అరే ఇద్దరు అన్నదమ్ములమ్మ రామ రామ. వాళ్ళు జోడు పెద్ద పొళ్ళులమ్మ రామ రామ. ఇక వీరన్న మల్లన్నమ్మ రామ రామ. వాళ్ళు కైలాసము రానే బట్టి రామ రామ. ఆ దేవ జంగమయ్య జంగమయ్య. స్వామి రామయ్య కన్నా తండ్రి జంగమయ్య చూడా. జంగమా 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 జంగమయ్య. దేవా జంగమయ్య జంగమయ్య.
కొడుకులారా ఓర్గో మల్లికార్జున. వీరభద్ర మల్లికార్జున స్వామి. బిడ్డ సౌడమ్మ. బిడ్డ సౌడమ్మ కూడా పట్నం లోపల అయినా మంద గోల మందలో బిడ్డ ఏనాడు పొద్దేడు గోళాలు మాపేడు గోళాలు పాలు తాగుకుంటా అక్కడ ఉండమని చెప్పింది. సౌడమ్మ ఏమో ఆవుల మందలో అక్కడ వండుకొని, కొడుకా వీరభద్ర, కొడుకా మల్లన్న, బంగారు బంతి వెండిగా మీకు ఇస్తున్నా, మీరు ఆటలాడుకోండి కొడుకా.
ఆడలాడుకోండి కొడకా రామ రామ.
కొడుకా మల్లన్న రామ రామ.
కొడకా మల్లన్న రామ రామ.
బంగారు బంతిలోని రామ రామ.
రామ రామ.
తెచ్చామేమో రామ రామ.
రామ రామ.
మీకల్లా ఇచ్చేదాను రామ రామ.
మీకల్లా ఇచ్చేదాను రామ రామ.
ఆడుకోండి కన్నా కొడుకా, కన్న కొడుకులారా.
ఆడుకోండి కొడుకులారా, కొడుకులారా.
కొడుకా వీరభద్ర. కొడుకా మల్లికార్జున.
ఆహా.
బంగారు బంతి వెండిగా మీకు ఇస్తున్నారా? మీరు ఆటలాడుకోండి కొడుకా వీరభద్ర.
చెప్పసరికల్ల వీరభద్ర స్వామి మంచినే. వీరభద్ర స్వామిగా మల్లికన స్వామి. అటువంటి వెండి గిన్నె పట్టి బంగారు బంతి తీసుకొని లాతమామిడి తోటలకైనా రామ రామ.
ఇక వాళ్ళు పట్టినమ్మ దేవతలు. ఇక ఇద్దరు అన్నదమ్ములమ్మ రామ రామ. అన్న ఓ వీరభద్ర వీరభద్ర. ఇక వెండి అగిరే అన్న రామ రామ. ఇక నువ్వల్ల తీసుకోవే అన్న నీవు. నేను బంగారి బంతి వేత వీరన్ననే. మనము బందులాటలు ఆడుదాము రామ రామ. యా వీరన్న మల్లన్న రామ రామ రామ. ఇక బందులాటలు ఆడబట్టి అడిగినరా. ఇక వీరభద్రుడు కొట్టిన బంతి రామ రామ. దేవుడు మల్లన్న నానే బట్టి రామ రామ. ఇక గడియలల్ల గడవట్టి రామ రామ. ఇక రోజులల్లా గడవట్టి రామ రామ. ఓయన్న వీరన్న రామ రామ. ఓయన్న వీరన్న రావే రామ రామ. అన్న వీరభద్ర స్వామి, ఒకవేళంగా బంతి కొడుతూ ఉన్నావు, నేను బంతి తీసుకొని వస్తా ఉన్నా అన్న వీరభద్రుడు. ఒకవేళంగా గడియలంగా దినాలు కలుస్తా ఉన్నాయి. అన్న వీరభద్ర స్వామి, అటువంటి బంగారు బంతి నువ్వు వేయు, వెండి కొడుతులంగా నేను బంతి కొడతా అన్నా.
తమ్ముడా, తమ్ముడా మల్లయ్య, తమ్ముడా మల్లయ్యో.
మల్లయ్య.
నీ రెక్క మొదలే తమ్మి మల్లయ్య.
అరే రెక్క మొదలే తమ్మి మల్లయ్యో.
నీ బొక్క మొదలే తమ్మి మల్లయ్య.
అరే బొక్క మొదలే తమ్మి మల్లయ్య.
తమ్ముడ మల్లన్న రారా మల్లయ్య.
అరే తమ్ముడ మల్లన్న రారా.
నువ్వు బంతి కొట్టలేవు తమ్మి మల్లన్న.
బంతి కొట్టలేవు తమ్మి.
ఆ తమ్ముడ మల్లన్న రారా మల్లయ్య. తమ్ముడ మల్లన్న రారా నా తమ్ముడా.
చిన్న నువ్వు కూడా ఇరా వీడియో.
ఆ పంచాది గిరులల్లా నా తమ్ముడా.
కదలకుండా ఫోన్ షేక్ చేయకు.
పంచాది గిరులల్లా నా తమ్ముడా.
ఇగో, పట్టుకో, ఇటు పట్టుకో. రెండు చేతులు పట్టుకో. షేక్ చేయకు. మాట్లాడకు.
ఓ కలిలో ఇళ్ళకైనా రామ రామ. మన మల్ల ఓరమూరా నా తమ్ముడా. ఆ తమ్ముడ మల్లయ్య రారా నా తమ్ముడా.
తమ్ముడా మల్లయ్య, తమ్ముడా మల్లయ్య, రెక్క బుదలేదు, బొక్క బుదలేదు, నువ్వు బంతి కొట్టలేవు తమ్ముడా మల్లయ్య.
ఆహా.
అమ్మో పార్వతమ్మ మరి వెండికొండ కైలాసం లోపల ఎదురు చూస్తుంటది తమ్ముడా మల్లయ్య.
అన్నా వీరభద్ర స్వామి, ఒకవేళ ఇప్పటిదాకా నువ్వు బంతి కొట్టినావు అన్నా వీరభద్ర, 10 మందిలో పని సింగారం, ఒంటిగా భోజనం సింగారం, 10 మందిలో పోతే వీరభద్రునికి ఆట వస్తది. మళ్ళీ అనగా వాడు రాదంటారే. అన్నా వీరభద్ర స్వామి, నువ్వు ఒకవేళ బంతి కొడతా ఉన్నా, బంతి కొట్టేదాకా నేను ఇంటికి రానన్నా. నేను బంతి కొట్టి రాని వీరభద్రుడా, నాకు వెండి గిరి అన్నా రామ రామ. ఇక అన్న కల్లవియో అన్నా రామ రామ. ఓయన్న వీరన్న రావే రామ రామ. నువ్వు కాదన్న కొట్టేదాని రామ రామ. నేను వద్దన్న కొట్టేదాని వీరన్నా. అన్నా వీరభద్ర స్వామి, ఒకవేళంగా పుట్టంగా అన్నదమ్ములము విరంగంగా పాలెల్లమే అన్నా. అన్న వీరభద్రంగా బంతి కొట్టిందాకా కానే కాదు, బంతి కొడతానే అన్న వీరభద్రుడా.
తమ్ముడా మల్లయ్య, పెద్దవానికి ఆట వస్తుంది, చిన్నవానికి ఆట రాదంటారు. తమ్ముడా మల్లయ్య, బంతి నేను ఇస్తున్నా, ఇగో వెండి గిన్నె ఇస్తున్నా.
భగవంతుని మల్లంగా వెండి గిన్నె పట్టిండు, బంగారు బంధంగా వీరభద్రునికి ఇచ్చిండు. పంచాక్షరి మనం పంట చేసిండు, తారక మనము తన వెలదలిపిండు. అటువండంగా ఎడమ చేతిలో బంతి పట్టిండు మల్లయ్య, కుడి చేతంగా వెండి గిన్నె పెట్టిండు. అట్టంగా అద్ద నీలుకుంటా బంతి కూడా కొట్టబట్టి మల్లయ్యారా. అరే చిన్నవాడు దేవుడమ్మా మల్లయ్య, ఇక మొయ్య మొయ్య బంతిరమ్మా రామ రామ. అరే మూతలు పెడతా ఉన్నారు ఇక రామ రామ. ఇక వద్దద్ద బంతి అమ్మా రామ రామ. అరే అద్దరిలా పట్టేనమ్మా రామ రామ. అరే అరవై వారున్నమురా రామ రామ. ఇక బంతి కూడా ఓరే బట్టి రామ రామ. అరే మోతలకు గాతలకి రామ రామ. అలుగులో బస్తా దేవుడు రామ రామ. దేవుడు మేదలలో మియ్యబట్టి రామ రామ. ఇక నడుము కొమ్ము పట్టుకొని రామ రామ.
కొమ్ము కొట్టుకొని రామ రామ.
ఇక బంతి కూడా ఓనే బట్టి రామ రామ.
కూడా ఓనే బట్టి రామ రామ.
మయమయంగా బంతి పోతున్నాయి.
అడవి లోపలంగా బంది పోతూ ఉండే. మూడు కొమ్ముల బసదంగా కొమ్ము కొట్టుకొని పోతూ ఉన్నది. అటువంగా 12 దిశలా పడిగ నాగన్న మీద అటువంగా ఉత్తర మార్గం కొట్టుకొని పోతూ ఉన్నది. ఏడు సముద్రాలంగా మక్క లోపల బంది పడ్డది. అటువంగా మక్క లోపల బంది పడ్డప్పుడే అమ్మవారి పద్మదేవి కళ్ళవారు చూసింది. ఇట్టి.
రాజు వెళ్తున్నట్ట.
ఆహా.
కొండ పట్టణంగా కాళీభద్రకాళి.
ఏ.
రాజు వెళ్తున్నా, రాజు రావాలనుకున్నది.
ఆహా.
ఏడేళ్ళు పిలిచారే. ఏడేళ్ళు పిలిచి కూడా నాకన్నా కూర్చుని రమ్మని చెప్పినప్పుడైనా ఏడేళ్ళు మాత్రం అడవిలోకి వచ్చినవా నాయనా? మరి వీరభద్రుడు చూసిందే నా తలతో పట్టే మా పట్టానికి దగ్గర రాజనుకొని పూల ఆరేసి తొండంతో ఈ పీద వేసుకున్నదే. కొండ పట్టణంలోకి వచ్చే కాళీభద్రకాళికి వీరభద్రుడికైనా లగ్గమైతా ఉన్నారమ్మా.
లగ్గమైతా ఉన్నారమ్మా, రామ రామ.
కొండ పట్టణంలో కాళీభద్రకాళి వీరభద్రుడికి లగ్గమైతా ఉన్నారా?
రామ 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 రామ.
దేవాన దేవతలు దేవతలు.
దేవాన దేవతలు దేవతలు.
ఆ దేవాలయంలో ఉన్న చిన్న పట్టణంలో కాళీభద్రకాళి వీరభద్రుడికి లగ్గమైతుందంట.
ఆహా.
బంతి కొట్టే వల్ల ఎవరైనా బంతి కట్టవా? ఇక్కడ చెప్పాలి.
భగవంతుని మళ్ళీ వీరభద్రుని జాడలలో వస్తూ ఉంటే చిన్న కొండల మీద కాలి భద్రకాళికి అదనంగా వీరభద్ర స్వామి కళ్యాణం అవుతుంది. భగవంతుడు మల్లయ్య కళ్ళవారు చూసిండు. అన్న వీరభద్ర బంది కండు ఓయం గారుంగా చిన్న కొండల మీద కాలి భద్రకాళి లగ్గమాడుతూ ఉన్నావు. బండాలి లగ్గమాడుతావు అన్న వీరభద్ర స్వామి. అటువంగాను తురుకులంతా పీరై పుట్టాలి, పల్లెవాదంతా వీరభద్రై పుట్టాలి, అటువంగా కుర్మదంతా బీరప్పై పుట్టాలి, పూర్వతంగా అవతారాలు ఎత్తాలంటాని భగవంతుని మల్లయ్య దీవెనలు పెట్టిండు. దేవుడు ఎన్ని కళ్ళు మళ్ళీనాడు మల్లయ్య. అడవిలి వారున్న మూల మల్లన్నారా. ఇక దేవుడల్లా రాని బట్టి మల్లన్నారా. ఇక చిన్నవాడు దేవుడమ్మా రామ రామ.